ఆధార్ కార్డులు జూన్ పద్నాలుగు తర్వాత పనిచేయవా? వ్యక్తిగత వివరాలు మార్పిడికి అవకాశం లేకుండా లాక్ చేస్తున్నారా? ప్రస్తుతం సోషల్ మీడియాలో నడుస్తున్న చర్చ ఇది. ఈ వదంతుల్లో జనం ఆధార్ సెంటర్ల దగ్గర క్యూ కడుతున్నారు. దేశంలో ప్రతి పనికి, అన్ని సంక్షేమ కార్యక్రమాలకు ఆధార్ను అనుసంధానం చేయడంలో జనం ఉరుకులు పరుగులు పెడుతున్నారు. జూన్ పద్నాలుగు లోపు వ్యక్తిగత వివరాలు అప్డేట్ చేయకపోతే కార్డు పనిచేయదంటూ వస్తున్న వార్తలతో ప్రజలు టెన్షన్ పడుతున్నారు. దీనిపై ఆధార్ సంస్థ స్పందించింది. అసలు విషయానికి వస్తే ఆధార్ కార్డులు మార్పులు చేర్పులు చేసుకోవడం చాలా సులువైన పని. కొన్నిటికి ఆన్లైన్లో కూడా మార్చుకోవచ్చు. పుట్టిన తేదీని రెండుసార్లు మార్చుకోవడానికి అవకాశం ఉండగా మిగతా వివరాలను తరచూ మార్చుకోవచ్చు. ఆధార్ కార్డుల్లోనూ మీ సేవా కేంద్రాల్లో కూడా మార్చుకోవచ్చు. వీటిల్లో కొన్ని సేవలు ఉచితం కాగా మరికొన్నిటికి డబ్బులు చెల్లించాల్సి ఉంది. జూన్ పద్నాలుగు నుంచి రానున్న నిబంధనల ప్రకారం ఉచితంగా వివరాలు సవరించుకోవడానికి మాత్రమే జూన్ పద్నాలుగు వరకు గడువు తెలిపింది. వివరాలు మార్చుకోకపోయినా ఆధార్ పనిచేస్తుంది. ఆ తర్వాత కూడా వివరాలు మార్చుకునేందుకు అవకాశం ఉంది. ఆధార్ సంస్థ ప్రకటించిన వివరాల ప్రకారం ఆధార్ కేంద్రాలకు వెళ్లి నిర్దేశిత రుసుం చెల్లిస్తే సరిపోతుంది. వివరాలు మార్పునకు విధించిన జూన్ పద్నాలుగు గడువు సమీపిస్తుండటంతో అనేక వదంతులు వస్తున్నాయి. జూన్ పద్నాలుగున ముగిసే గడువు దానికంటే ఆధార్ కార్డు కోసం పేరు నమోదు చేసుకున్న వాటి నుంచి పదేళ్లు పూర్తయిన వారు వివరాలను అప్డేట్ చేసుకోవాలి. ఆధార్ సంస్థ గతంలో సూచించింది. ఉచితంగా ఆన్లైన్లో ఆధార్ వివరాలు అప్డేట్ చేసుకునేందుకు ఉడాయి ముందుగా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పద్నాలుగు వరకు ఛాన్స్ ఇచ్చింది. తర్వాత దాన్ని ఈ ఏడాది జూన్ పద్నాలుగు వరకు పొడిగించింది. దీంతో ఆ గడువు ముగియనుంది. దీన్ని సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేయడంతో జనంలో టెన్షన్ మొదలైంది. ఉడాయి వివరణలో ఆ గందరగోళానికి తెరపడింది. కనీసం పదేళ్లకోసారి గుర్తింపు కార్డు, చిరునామా ధృవీకరణ పత్రాలు సమర్పించి సెంట్రల్ ఐడెంటిటీస్ డేటా రీపాజిటరీలోని వివరాలను అప్డేట్ చేసుకోవాలని ఆధార్ సంస్థ పేర్కొంది. ఈ ప్రక్రియ వల్ల పౌరుల సమాచారం సిఐడిఆర్ వద్ద ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటుందని వివరించింది. వివరాలు అప్డేట్ చేసుకోవడానికి ఉడాయి వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి గుర్తింపు కార్డు, అడ్రస్ వివరాలను సమర్పించాలి. Ration card, voter I D, Kisan passbook, passport వంటివి గుర్తింపు, చిరునామా రెండిటికి ధృవీకరణ పత్రాలుగా వినియోగించుకోవచ్చు. గత పదేళ్లుగా ఆధార్ కార్డును ఎలాంటి అప్డేట్ చేసుకోని వారు జూన్ పద్నాలుగులోగా ఉచితంగా అప్డేట్ చేసుకోవాలని సూచించింది. గడువు తర్వాత అప్డేట్ చేసుకోవాలంటే కొత్త రుసుము చెల్లించాల్సి ఉంటుందని పేర్కొంది. అప్డేట్ చేయని పాత ఆధార్ కార్డులు పనిచేయకపోవడం అనేది ఉండదని స్పష్టం చేసింది. కాబట్టి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న తప్పుడు వార్తలను పట్టించుకోవద్దని సూచించారు. మీ ఆధార్ కార్డును అప్డేట్ చేయడానికి మీరు యుఐడిఏఐ వెబ్సైట్ లేదా ఆధార్ కేంద్రాన్ని సందర్శించవచ్చు.